Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఈ లోకంలో మనలను నిస్వార్థంగా ప్రేమించేటటువంటి తల్లిదండ్రులు మన కొరకు సిద్ధపరిచేటటువంటి వాటిని, వారు మనకి ఇవ్వాలనుకున్నటువంటి వాటిని పిల్లలముగా మనం చూడగలుగుతాం. అదే రీతిగా మన కొరకు ఈ లోకంలో శ్రేష్టమైనటువంటివి మనం పొందుకునేటటువంటి వాటిని మనం తెలుసుకోవాలని, చూడాలని ఆశపడతాం. కొన్నింటిని మనం చూడగలుగుతాం. అలాగే మన పరలోకపు తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మన కొరకు గొప్ప వాటిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. అయితే వాటిని గురించి మనం చూసినట్లయితే పౌలు అంటున్నాడు, దేవుడు తనను ప్రేమించేటటువంటి వారికి సిద్ధపరిచేవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయమునకు గోచరము కావు అనేటువంటి సంగతులను తెలియచేస్తూనే దేవుని యొక్క గొప్ప ఉద్దేశాలు కావచ్చు, దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి జీవితము కావచ్చు, ఆశీర్వాదములు కావచ్చు, మనము చూసేటటువంటి ఒక మార్గాన్ని గురించి తెలియచేస్తున్నాడు. పౌలు అంటున్నాడు 10వ వచనంలో, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత! దేవుని యొక్క గొప్ప ఉద్దేశాలను ఆయన మనకు తన ఆత్మ ద్వారా బయలుపరుస్తున్నాడు. అనగా ఎవరైతే పరిశుద్ధాత్మతో నింపబడతారో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ముందుకు కొనసాగుతారో వారు చూడగలరు, వినగలరు, అర్థం చేసుకోగలరు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఆత్మపూర్ణులుగా ఉండండి అని. ఆ రీతిగా దేవుడు మనలను తన పరిశుద్ధాత్మతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. నీ ఆత్మను మాకు అనుగ్రహించి నీ ఉద్దేశాలు, నీ ఆలోచనలు, నీవు మా కొరకు సిద్ధపరిచినటువంటి ప్రతి దానిని మేము చూడగలగటానికి, వినగలగటానికి, అర్థం చేసుకోవటానికి నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.